వేడి వేడి ఓలిగలు తింటారా? అదేనండి భక్ష్యాలు. ఆ భక్ష్యాలు అంటే తెలీదా? bobbatlu. ఓలిగలు, భక్ష్యాలు, bobbatlu, ఏ పేరు ఏదైనా టేస్ట్ మాత్రం అదరహో అనిపిస్తుంది అంతే. నేను మిమ్మల్ని ఒక స్పెషల్ ప్లేస్ తీసుకెళ్తాను. అక్కడ bobbatlu నెయ్యి వేసి కమ్మగా పల్చగా చేస్తారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కటి తింటే వదిలిపెట్టరు. మొత్తం కడుపు నిండిపోయినా కూడా మీకు ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు, అంత బాగుంటాయండి ఆ bobbatlu. Hey guys, welcome to S four Tasty Trails. నేను మీరేకా. ఈ రోజు మనం వచ్చేసాం Tadepalligudemలోని శ్రీ రాజమ్మ తల్లి వేడి వేడి బొబ్బట్ల దగ్గరికి. ఇక్కడ bobbatlu అయితే నెయ్యి వేసి కమ్మగా చేస్తారు వేడివేడిగా. అసలు చేసి చేసినట్టే వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళ దగ్గర స్టాక్ అయితే పెట్టుకోరు. రోడ్ సైడ్ ఉన్నా కూడా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేనైతే చాలా సార్లు ఇక్కడికి వచ్చి టేస్ట్ చేశాను, మీకు కూడా చూపించడానికి నేనైతే ఇవాళ వచ్చేసాను. సో ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో మరొకసారి రివ్యూ చేద్దాం, మీకోసం నేను రివ్యూ చేస్తాను. అలాగే ఆంటీ మేకింగ్ ప్రాసెస్ ఏంటో కూడా చూద్దాం, ఆంటీ సీక్రెట్ రెసిపీ కూడా మనం తెలుసుకుందాం. నాతో వచ్చేసేయండి. సో మనతో ఇక్కడ పూర్ణకుమారి ఆంటీ ఉన్నారు. గత టూ ఇయర్స్ గా ఇక్కడ Tadepalligudemలో పెట్టారు మీరు.
ఆ!
టూ ఇయర్స్ అవుతుందని పెట్టి.
ఆ! టూ ఇయర్స్ అవుతుంది.
సో పూర్ణకుమారి ఆంటీ పూర్ణాలతో మంచి మంచి bobbatlu, అబ్బా కమ్మనైన వాసన అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి? ఇక్కడ bobbatlu, బయట bobbatlu ఎంత ఉంటాయి, ఇక్కడ మీ ప్రైస్ ఎంత అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర
పన్నెండు రూపాయలు నాన్న. మొన్నటిదాకా పది రూపాయలే ఉండేది. ఈ మధ్యన రెండు రూపాయలు పెంచాం డాడీ.
చాలా రీజనబుల్ రేట్లతో కమ్మనైన bobbatlu అయితే అందిస్తున్నారు. అసలు ఈ ప్రొసీజర్ విధానం ఏంటి, ఎలా తయారు చేస్తారు మాకు ఒకసారి చెప్తారా?
ఇదైతే ఇంట్లో వాళ్ళు పప్పును ముందుగా నానబెడతారు నాన్న.
ఏ పప్పు?
శనగపప్పు రెండు గంటల ముందు నానబెడతారు. నానబెట్టి అది ఉడకబెడతారు. ఉడకబెట్టేసేసి మిషన్ ఆడతారు. మిషన్ ఆడి బెల్లం పాకం తీస్తారు. పాకంలో అది వేస్తారు. వేసేస్తే ఈ రకంగా తయారవుతుంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత యాలక్కాయల పొడి గట్టా కలుపుకుంటాం. దీన్ని కలుపుకొని ఉండ సైజు చేసుకుంటాం. మాకు నచ్చే సైజులు మేము చేసుకుంటాం. ఇదంటారా, ఇదేమో గోధుమ పిండి, కొంచెం మైదా పిండి ఒక ప్యాకెట్ వేస్తాం. అందులో గోధుమ పిండి వేస్తాం, కొంచెం గులాబ్ గులాబ్ జామ్ పిండి వేస్తాం, గట్టి రాకంటే టేస్ట్ రావడానికి గులాబ్ జామ్ పిండి వేస్తాం.
టేస్ట్ రావడానికి గులాబ్ జామున్ పిండి వేస్తారు.
చిన్నపిల్లలు తింటారు కదా ఇష్టంగా తినడానికి అనేసి గులాబ్ జామ్ పిండి వేస్తాం. అంటే ఈ స్మూత్నెస్ వస్తుంది బొబ్బట్టు.
ఓకే.
ఎంత మనకి రెండు రోజులైనా కూడా ఇదే మెత్తదనం ఉంటుంది బొబ్బట్టు.
ఆహా.
గట్టిదనం అన్నది ఎక్కడ లేదు, ఇంతలా కూడా ఉంది అనిపించదు. ఒకటి టేస్ట్ చూడండి, ఇప్పుడు ఇదే స్మూత్నెస్గా ఉంటుంది.
ఓకే.
గట్టి పడ్డం కానీ మెత్తగా అవ్వడం కానీ అది మొత్తం.
మనకి ఈ దీంట్లో కూడా మీరు పిండి అనేది తక్కువ అని పూర్ణం ఎక్కువ వేసి పెడుతున్నారు కదా, అది మొత్తం మనకి
పిండి ఇది తక్కు ఇది తక్కువగానే ఉండాలి నాన్న. ఇది ఎక్కువగా ఉంటే గట్టిగా వచ్చేస్తాయి.
గట్టిగా వచ్చేస్తుంది.
చల్లగా అయిపోయినా గట్టిగా రాళ్ళలాగా అయిపోతాయి డాడీ.